హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. జూన్ నెల కుంభరాశి వారి రాశి ఫలితాలు. జూన్ నెలలో కుంభరాశి వారు దిమ్మ తిరిగే మార్పులను చూడబోతూ ఉన్నారు. కుంభరాశి వారు ఎక్కడ ఉన్నా ఈ వీడియోని మిస్ కాకుండా చూడండి. ఈ జూన్ నెలలో మీరు ఎటువంటి లాభ నష్టాలు ఎదుర్కొంటారు, ఎట్లాంటి సంఘటనలు మీకు ఎదురు కాబోతూ ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే కుంభరాశి వారు ఈ నెలలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి pariharalu చెయ్యాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే కుంభరాశి 11వది. ఈ రాశికి కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి అయితే ఓర్పు, సహనము చాలా ఎక్కువగా ఉంటుంది. కుంభరాశి వ్యక్తిగత ఇతరులకు హక్కుల కోసం పోరాడేందుకు రెడీగా ఉంటారు. సాధ్యమైనంత వరకు ప్రజలకు సహాయం చేయడానికి ఎప్పుడూ స్థిరంగా ఉంటారు. 2025 జూన్ నెల కుంభరాశి వారి ఆర్థిక విషయానికి వస్తే ఆర్థిక విషయంలో మిశ్రమ ఫలితాలు ఉండవచ్చు. ఆదాయం స్థిరంగా ఉన్నప్పటికీ ఊహించని ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా గృహిణి సంబంధించిన అవసరాలు లేదా కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యల వల్ల కొంత ఆర్థిక భారం పడవచ్చు. దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టే ముందు నిపుణుల సలహాలు తీసుకొని ఆలోచించి ముందుకు నిపుణుల సలహాలు తీసుకోవడం శ్రేయస్కరం. అప్పుడు అప్పు చేయకుండా ఉండడానికి ప్రయత్నించండి. ఒకవేళ అవసరమైతే తిరిగి చెల్లించే సామర్థ్యాన్ని అంచనా వేసుకుని పొదువైన దృష్టి పెట్టడం ద్వారా భవిష్యత్తులో ఆర్థిక ఇబ్బందులను అధిగమించవచ్చు. ఆకస్మిక ధనలాభం చిన్న మొత్తంలో ఉండే అవసరాన్ని ఉండవచ్చు. ఆర్థిక లావాదేవీల్లో పారదర్శకత పాటించడం, ఆర్థిక వివాదాలకు దూరంగా ఉండడం ముఖ్యం. 2025 జూన్ నెల కుంభరాశి వారు ఆస్తి విషయాలు, ఆస్తి కొనుగోలు లేదా అమ్మకం విషయంలో జూన్ నెలలో కొన్ని అడ్డంకులు ఎదురుకావచ్చు. ఆస్తి సంబంధించిన ఒప్పందాలు ఆలస్యం కావచ్చు లేదా అనుకున్న చేత వేగంగా పూర్తి కాకపోవచ్చు. కొత్త ఆస్తి కొనుగోలు ఇది సరైన సమయం కాకపోవచ్చు. ఒకవేళ ఆస్తి వ్యవహారాలు చేయవలసి వస్తే అన్ని పత్రాలు క్షుణ్ణంగా పరిశీలించడం, చట్టపరమైన సలహాలు తీసుకోవడం అవసరం. పూర్వీకుల ఆస్తికి సంబంధించిన వివాదాలు ఉన్నట్లయితే అవి ఈ నెలలో మరింత తీవ్రమైన అవకాశం ఉంటుంది. ఈ సమయం మరియు రాజీవ్ ధరణి అవసరం. అద్దెకు సంబంధించిన సమస్యలు లేదా ఆస్తి నిర్ణయాలు ఖర్చులు పెరగవచ్చు. ఆస్తిపై పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టే ముందు ఆలోచించండి. ఈ జూన్ నెల కుంభరాశి వారు ఉద్యోగ విషయానికి వస్తే, ఉద్యోగ రంగంలో ఉన్న కుంభరాశి వారు ఈ నెలలో సాధారణమైన ఫలితాలు ఉంటాయి. పనితీరు స్థిరంగా ఉన్నప్పటికీ మీరు ఊహించినంత గుర్తింపు లేదా ప్రమోషన్ లభించకపోవచ్చు. సహ ఉద్యోగులతో సంబంధం బాగున్నప్పటికీ ఉన్నత అధికారులతో కొన్ని చిన్నపాటి అపార్థాలు తలెత్తే అవకాశం ఉంటుంది. మీ పనితీరుపై శ్రద్ధ పెట్టడం, సమర్పణ పాటించడం, అదనపు బాధ్యతలు స్వీకరించడానికి స్థిరంగా ఉండడం మంచిది. ఉద్యోగ మార్పుల కోసం చూస్తున్న వారికి అవకాశాలు లభించిన ఇవి అనుకూలంగా ఉండకపోవచ్చు. తొందరపడి ఉద్యోగాలు మానుకోకుండా అన్ని విషయాలు పరిశీలించి మీరు నిర్ణయం తీసుకోవాలి. సమర్థవంతంగా నిర్ణయం తీసుకోవడానికి ప్రణాళిక చేయడం ముఖ్యం. కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడానికి ఇది మంచి సమయం. జూన్ నెల 2025 కుంభరాశి వారు వ్యాపార విషయం. వ్యాపారం చేసే కుంభరాశి వారికి జూన్ నెలలో కొంత సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. లాభాలు అంచనా స్థానంలో ఉండకపోవచ్చు. పోటీ పెరగడం, మార్కెటింగ్ పరిస్థితులలో మార్పులు వ్యాపారంపై ప్రభావం చూపవచ్చు. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి లేదా ఎత్తైన పెట్టుబడులు పెట్టడానికి ఇది అనుకూలమైన సమయం కాదు. ఒప్పందాలు కుదుర్చుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే నష్టపోయే అవకాశం ఉంటుంది. భాగస్వాముల వ్యాపారంలో చిన్నపాటి విభేదాలు తలెత్తవచ్చు. కాబట్టి ఖర్చుల ద్వారా సమస్యలను పరిష్కరించుకోవాలి. మార్కెటింగ్ మరియు ప్రచారానికి ఎక్కువగా నిధులు కేటాయించవలసి రావచ్చు. దీర్ఘకాలిక ప్రణాళికలు రూపొందించడం, ఖర్చులను తగ్గించడంపై దృష్టి పెట్టడం ముఖ్యం. 2025 జూన్ నెల కుంభరాశి వారికి కుటుంబ జీవితం. కుటుంబంలో కుంభరాశి వారికి ఈ నెలలో సామరస్య లోపించవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య చిన్నపాటి విభేదాలు లేదా అపార్థాలు తలెత్తే అవకాశం ఉంటుంది. ప్రత్యేకించి పెద్దలతో లేదా చుట్టూలతో అభిప్రాయ విభేదాలు రావచ్చు. మీరు కొంత ఒంటరితనాన్ని లేదా కుటుంబ సభ్యుల నుండి దూరాన్ని అనుభవించవచ్చు. ఓర్పు మరియు సహనం అవసరం. కుటుంబ సభ్యుల పట్ల ప్రేమ మరియు అవగాహనతో వ్యవహరించడం ద్వారా సమస్యలు తగ్గించుకోవచ్చు. పిల్లల విషయంలో కొత్త ఆందోళన ఉండవచ్చు. వారికి ఆరోగ్యం లేదా చదువుపై శ్రద్ధ పెట్టాలి. కుటుంబంలో శుభకార్యాలు సరిగ్గా అవకాశం తక్కువ. మీ లావాదేవీ భాగాలు నిర్ణయించుకోవడం ముఖ్యం. దాంపత్య జీవితంలో కుంభరాశి వారు ఈ జూన్ నెలలో కొన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. భాగస్వామితో చిన్నపాటి వాదనలు లేదా అపార్థాలు, కమ్యూనికేషన్ లోపం వల్ల దూరం పెరిగే అవకాశం ఉంటుంది. మీ భాగస్వామి ఆరోగ్యం శ్రద్ధ పెట్టడం లేదా వారి పట్ల మీరు చూపించే ప్రేమను పెంచడం ద్వారా సంబంధాన్ని మెరుగుపరుచుకోవచ్చు. ఇతరులకు జోక్యం మీ బంధం ప్రభావితం కాకుండా చూసుకోవాలి. భాగస్వామితో న్యాయమైన సమయం గడపడం, వారి భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం ముఖ్యం. అవసరానికి తగ్గించుకోవడం ద్వారా సమస్యలు పరిష్కరించుకోవచ్చు. వివాహ ప్రయత్నాలు చేసేవారు ఈ నెలలో కొంత నిరాశ ఎదురు కావచ్చు. అనుకూలమైన సంబంధాలు దొరకకపోవచ్చు లేదా సంబంధాలు ముందుకు సాగకపోవచ్చు. వివాహానికి సంబంధించిన ఖర్చులు ఆలస్యం కావచ్చు లేదా ఆగిపోవచ్చు. తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా సమయం తీసుకోవడం మంచిది. మీ అంచనాలను తగ్గించుకోవడం మరియు ఆలోచించడం వల్ల నిర్ణయం తగ్గించుకోవచ్చు. దైవ ప్రార్థనలు చేయడం, శుభకార్యాలలో పాల్గొనడం వల్ల కొంత మానసిక ప్రశాంతత లభిస్తుంది. సంతాన విషయంలో కుంభరాశి వారికి కొంత ఆలోచన ఉండవచ్చు. పిల్లల ఆరోగ్యము, విద్య లేదా ప్రవర్తనను సంబంధించి కొన్ని సమస్యలు తలెత్తవచ్చు. పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించడం, వారికి తగిన మార్గదర్శకం అందించడం ముఖ్యం. సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి కొత్త జోక్యం లేదా నిరాహార ఎదురు కావచ్చు. వైద్య సలహా తీసుకోవడం, మానసికంగా స్థిరంగా ఉండడం అవసరం. పిల్లల పట్ల ప్రేమ మరియు ప్రేమగా వ్యవహరించడం ద్వారా వారిలో అనుకూల మార్పులు ఉండవచ్చు. 2025 జూన్ నెల కుంభరాశి వారి విద్యార్థుల విషయాలు. విద్యార్థులకు ఈ జూన్ నెలలో కొంత శ్రమ అవసరం. చదువుపై దృష్టి కేటాయించడం కష్టంగా ఉండవచ్చు. ఏకాగ్రత లోపించడం వల్ల పరీక్షలలో ఆశించిన ఫలితాలు సాధించకపోవచ్చు. ఉన్నత విద్యకు సంబంధించిన ప్రణాళికలలో కొన్ని అడ్డంకులు లేదా జోక్యం ఉండకపోవచ్చు. స్నేహితుల ప్రభావం వల్ల చదువుపై పట్ల నిర్లక్ష్యం ఉండవచ్చు. క్రమశిక్షణతో అధ్యయనం, ప్రణాళిక, బలమైన విధానం అవసరం. ఈ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు మరింత కష్టపడవలసి ఉంటుంది. ఉపాధ్యాయులు లేదా తల్లిదండ్రుల నుండి మార్గదర్శకత్వం తీసుకోవడం మంచిది. 2025 జూన్ నెల కుంభరాశి వారి రాజకీయ విషయాలు. రాజకీయ రంగంలో ఉన్న కుంభరాశి వారికి ఈ నెలలో కొంత సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. పనితీరు తీవ్రంగా పోటీ ఎదుర్కోవాల్సి రావచ్చు. ప్రజల మద్దతు సంపాదించడానికి మరింత కష్టపడవలసి ఉంటుంది. మీ ప్రతి కష్టభాగం కలిగించే ప్రయత్నాలు జరగవచ్చు. జాగ్రత్తగా ఉండాలి. అనుకూలమైన వివాదాలు దూరంగా ఉండాలి. ఈ సంబంధం సమస్యలను తలెత్తవచ్చు. ప్రజాసేవకు ఎక్కువగా సమయం కేటాయించడం, నిజాయితీగా వ్యవహరించడం ముఖ్యం. 2025 జూన్ నెల కుంభరాశి వారి కోర్టు కేసుల విషయాలు. కోర్టు కేసుల్లో ఉన్న కుంభరాశి వారు ఈ నెలలో అనుకూలమైన ఫలితాలు ఉండవచ్చు. తీర్పు రావచ్చు. తీర్పు ఆలస్యం కావచ్చు లేదా వ్యతిరేకంగా రావచ్చు. చట్టపరమైన సమస్యలు పెరిగే అవకాశం ఉంటుంది. న్యాయవాదులతో నిరంతరం నిపుణులను తీసుకోవడం, అవసరమైన పత్రాలు సిద్ధం చేసుకోవడం ముఖ్యం. రాజీ మార్గాన్ని అన్వేషించడం లేదా కోర్టు బయట సమస్యలను పరిష్కరించుకోవడానికి ప్రయత్నించడం మంచిది. అవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. 2025 జూన్ నెల కుంభరాశి వారి ఆరోగ్య పరిస్థితి. ఆరోగ్యపరంగా కుంభరాశి వారు జూన్ నెలలో కొన్ని చిన్నపాటి సమస్యలు తలెత్తే అవకాశం ఉండవచ్చు. జీర్ణ సమస్య, తలనొప్పి వంటి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. మానసిక ఒత్తిడి ఇంకా కూడా ఆరోగ్యంపై ప్రభావం చూపవచ్చు. సరైన ఆహారం తీసుకోవడం, తగినంత నిద్ర లేకపోవడం, వ్యాయామం చేయడం ముఖ్యం. మానసిక ప్రశాంతత కోసం యోగా లేదా ధ్యానము చేయవచ్చు. ప్రయాణాలు చేసేటప్పుడు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. పాత రోగాలు తలెత్తే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా వైద్యుణ్ణి సంప్రదించడం మంచిది. ఇక ఈ నెల కుంభరాశి వారు కొన్ని జాగ్రత్తలను తప్పకుండా తీసుకోవాలి. ఆర్థిక లావాదేవీలలో మరియు ఆస్తి వ్యవహారాలలో అత్యంత జాగ్రత్తగా ఉండండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ప్రతి విషయంలోనూ ఆలోచించి అడుగును వేయండి. అనవసరమైన వాదాలు మరియు వాదనలకు దూరంగా ఉండండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. చిన్నపాటి సమస్యలను కూడా నిర్లక్ష్యం చేయవద్దు. శని మీ లగ్నంలో, కుజుడు 8వ ఇంటిలో ఉండటం వల్ల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ అవసరం. క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. సమస్యలను ఆహారం సమయానికి ఆహారం తీసుకోండి. ప్రయాణాల పట్ల జాగ్రత్త వహించండి. శని మీ లగ్నంలో, కుజుడు 8వ ఇంటిలో ఉండటం వల్ల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ అవసరం. క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. సమతుల్య ఆహారం తీసుకోండి. ప్రయాణాల పట్ల జాగ్రత్తగా ఉండండి. శని మీ లగ్నంలో, కుజుడు 8వ ఇంటిలో ఉండటం వల్ల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ అవసరం. తప్పకుండా వ్యాయామం చేయండి. సమతుల్య ఆహారం తీసుకోండి. ప్రయాణాల పట్ల జాగ్రత్తగా ఉండండి. తొందరపడి మరియు ఉండకండి. అశుభ ఫలితాలను తగ్గించుకోవడానికి కొన్ని పరిహారాలు పాటించవచ్చు. దుర్గాదేవిని లేదా శివుని పూజించడం, రాహు కేతువును శుభ ప్రభావం, శని ప్రభావం తగ్గుతుంది. నలుపు మరియు తెలుపు రంగు వస్తువులను దానం చేయండి. పేదలకు సహాయం చేయండి. గోవులకు ఆహారం పెట్టండి. గోసేవ చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. మరి కుంభరాశి వారు ఈ జూన్ నెలలో ఈ పరిహారాలను పాటించి శుభ ఫలితాలను పొందండి. అలాగే తగినన్ని జాగ్రత్తలు కూడా తీసుకోండి. ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు 2, 10, 12, 17, 21, 27, 30. ప్రతికూలంగా ఉన్న తేదీలు 5, 7, 14, 19, 23, 25. ఇవి కుంభరాశి వారి జూన్ నెల రాశి ఫలితాలు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.